అందరికీ నమస్కారం. ముందుగా మన ప్రేక్షకులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మే ఈరోజు మీకు నేను నార్పల్లో ఉన్న రాములవారి దేవాలయాన్ని, అదే ప్రాంగణంలో ఉన్న శ్రీచక్ర లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని మీకు పరిచయం చేస్తాను. మీరు ఇవి విజువల్స్ చూస్తున్నట్టు సీతారామ లక్ష్మణ సమేత దేవాలయం ఇక్కడ ఉంది, ఆంజనేయ స్వామి విగ్రహంతో పాటు. అది మీరు విజువల్స్లో చూడొచ్చు. చాలా దేదీప్యమైన అందమైన అలంకారప్రాయమైన విగ్రహాలు మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం చాలా అందంగా, గంభీరంగా, దైవకళ ఉట్టిపడేట్టుగా ఉంటుంది. అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు గరుడ ధ్వజస్తంభం, ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే గరుడ ధ్వజస్తంభం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, గరుడ వాహనుడు, శ్రీ మహావిష్ణువు యొక్క వాహనమైన గరుడ ధ్వజస్తంభం. ఇది శ్రీ చక్ర శ్రీనివాస స్వామి లేదా శ్రీ శ్రీచక్ర లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆలయ ముందున్న ధ్వజస్తంభం మనం ఇలాగే గమనించవచ్చు. ఇది ధ్వజస్తంభం చుట్టూ మనం గమనిస్తే చాలా గంభీరంగా, చాలా భారీ ఆకారంలో ధ్వజస్తంభం ఉంటుంది. ఇది ఆలయ గుడి యొక్క ముందు ప్రాకారం. అలాగే మనం గుడి లోపలికి ఎంటర్ అవుతున్నాము. మనం గుడి లోపలికి ఎంటర్ అవగానే ముందుగా అక్కడ స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఉత్సవ విగ్రహం, తర్వాత అందమైన బాలకృష్ణుడి విగ్రహం కూడా ఉంటుంది. మీరు అక్కడ విజువల్స్లో చూడొచ్చు. మీరు ఇక్కడ చూస్తే అందమైన ఉత్సవ విగ్రహాలతో పాటు శంఖచక్ర గద పద్మాలతో ఉన్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, అలాగే ఎంతో ముద్దు ముద్దుగా ఉన్న బాలకృష్ణుడి విగ్రహం మీరు ఇక్కడ గమనించవచ్చు. చూడండి, శంఖ చక్రాలు. తర్వాత అలాగే మనం ముందుకు వెళ్తే ఇక్కడ భూదేవి అమ్మవారు పక్కన ఉంటారు. ఇవి శంఖ చక్రాలు, స్వామివారి శంఖ శంఖ చక్రాలు. ఇవి ఉత్సవ విగ్రహాలు, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాలు. ఇక్కడ విఘ్ననాయకుడు, ఇక్కడ భూదేవి అమ్మవారు పక్కన వెలిసి ఉన్నారు. చూడండి ఎంత అందంగా అమ్మవారు ఉన్నారు. విఘ్ననాయకుడు, గణేశుడు. అలాగే ఇక్కడ మూల విరాట్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, శ్రీచక్ర శ్రీనివాస స్వామి నార్పల్లో ఉన్న విశిష్ట విశిష్టత ఏంటంటే శ్రీచక్రం అక్కడ మనకు కనిపిస్తుంది చూడండి. వెండి తాపడం ఉంది శ్రీచక్రానికి. ఇక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠిత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వెలసి ఉన్నారు. ఈ స్వామిని దర్శించడం వల్ల సకల పాపాలు హరించుకుపోతాయి. అలాగే ఇక్కడ కుమారస్వామి, ఇక్కడ శ్రీదేవి అమ్మవారు, శ్రీదేవి దేవేరులు అక్కడ. ఇక్కడ మన స్వామి మూల విరాట్ గర్భగుడిలో ప్రతిష్ఠితమై ఉన్నారు. చూడండి ఎంత అందంగా ఉన్నారో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. అక్కడ శ్రీచక్రాన్ని మీరు దర్శించుకోవచ్చు. లలితాంబిక స్వరూపమైన శ్రీచక్రం, శ్రీచక్రం యొక్క స్థానంతో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. ఇది కూడా సేమ్ మన తిరుమలలో ఎలాగైతే ఉన్నారో శ్రీచక్రంతో పాటు వెంకటేశ్వర స్వామి, ఇక్కడ కూడా నార్పల్లో కూడా శ్రీ శ్రీచక్ర ప్రతిష్ఠిత వెంకటేశ్వర స్వామి. సో భూదే ఇక్కడ శ్రీదేవి అమ్మవారు. అలాగే మనం ముందుకు వస్తే ఇక్కడ వెంకటేశ్వర స్వామి యొక్క పటం ఉంటుంది. అక్కడ పటంతో పాటు శివలింగం కూడా అక్కడ పెట్టారు. ఇద్దరికి పూజలు జరుగుతూ ఉంటాయి శివకే శివకేశవులకి. అలాగే ఇక్కడ ఉత్సవ విగ్రహాలు, పాత ఉత్సవ విగ్రహాలు, అలాగే లక్ష్మీ రుక్మిణి అమ్మవార్లతో పాటు ఉత్సవ విగ్రహాలు ఉంటాయి ఇక్కడ. అది మీరు గమనించవచ్చు. చూడండి ఎంత అందమైన విగ్రహాలు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you అని ఉండాలి.